నమస్తే జగచ్చింత్యమానస్వరూపే నమస్తే మహాయోగి విజ్ఞానరూపే నమస్తే నమస్తే సదానందరూపే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి nagnoor Durga Bhavani అమ్మవారి సన్నిధానంలో జనవరి 1 అండి, 1/1/2025 1వ తేదీ రోజు జనవరి రోజు అమ్మవారి దర్శనానికి అసలు ఎంతమంది వచ్చారో తెలుసా అండి. జనసంద్రం అంటారు కదా, అలా వచ్చారండి అమ్మవారి దర్శనానికి అయితే. అమ్మవారి అలంకరణ అసలు విశేష అలంకరణ ఎంత బాగుందంటే అంత బాగుందండి. వెనకాల మొత్తం గ్రీన్ కార్పెట్ లాగా వేసి దానిపైన పువ్వులు, అంటే పచ్చని చెట్లు మధ్యలో పువ్వులు, ముందు అమ్మవారు చాలా అందంగా ఉన్నారండి అమ్మవారు. జస్ట్ నిన్ననే అనుకున్నాను డెకరేషన్ గురించి, ఇవాళ అమ్మవారి దర్శనం ఇచ్చేసారండి. చూసారా, బయట కాలు కడుక్కునే దగ్గర నుంచి క్యూ లైన్ ఫాలో అవుతుందండి. నిజంగా ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చారండి. చూసిండ్రా అమ్మవారికి, మా అమ్మవారికి ఎంతమంది ఇలా ఏమంటారు అమ్మవారిని చూసి తరించే భక్తులు ఎంతమంది ఉన్నారో చూసారా. నిజంగా అమ్మవారు చూస్తూ ఉంటే ఆకలేదండి, అంత బాగుంటారు అమ్మవారు. అది ఓన్లీ nagnoor Durga Bhavani అమ్మవారి సన్నిధానంలోనే అమ్మవారిని చూస్తుంటే అలా అనిపిస్తుందండి నాకు. నిజంగా ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి దర్శనం చేసుకున్నారండి. ఈ గోవింద సేవాపతి టీం వాళ్ళైతే అక్కడ ఉన్నారు. అంటే వాళ్ళు ఎక్కడెక్కడైతే టెంపుల్స్లో జనసందోహం ఉంటుందో అక్కడ గోవింద సేవాపతి టీం వాళ్ళైతే వెళ్ళి వారి సేవను అందిస్తారండి. సో ఇవాళ అమ్మవారికి విశేష పూజ, విశేష అలంకరణ, విశేష హారతి జరిగింది. కాకపోతే నా దగ్గర అవేం పెట్టలేదన్నమాట గ్రూప్లో. నాకేంటంటే ఇవాళ ఎంతమంది వచ్చారు అనేది మట్టుకు పోస్ట్ చేశారు. సో అది నేను మీతో షేర్ చేసుకుందామన్న ఉద్దేశంతో, మళ్ళీ జనవరి రోజు అమ్మవారిని చూడాలి కదా, నేను చూశాను, మీరు కూడా చూడాలన్న ఉద్దేశంతో మీకు చూపిస్తున్నానండి అమ్మవారి వీడియో. నిజంగా చూసారా ఎంత పెద్ద క్యూ లైన్ ఉందో. అసలు నేను ఫస్ట్ టైం అండి అమ్మవారికి ఇంత క్యూ లైన్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎప్పుడు. అమ్మవారికి ఇంత పెద్ద క్యూ లైన్ ఉంటుందా అని అనుకున్నాను. అసలు ఇవాళ ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ క్యూ లైన్ చూస్తున్నారా, బయట ఎక్కడైతే మనం కాళ్ళు కడుక్కొని వస్తామో అక్కడ వరకు ఈ క్యూ లైన్ ఉందండి. అంటే అర్థం చేసుకోండి ఇవాళ ఎంతమంది వచ్చారో. ఇంకా పొద్దునుంచే వస్తున్నారు. ఇది మధ్యాహ్నం చూసిండ్రా ఎంట్రన్స్లో పొద్దున్నుంచి వస్తూ వెళ్తున్నారు. ఇది మధ్యాహ్నం టైంలో తీసిన వీడియో అన్నమాట. సో ఇదండి అమ్మవారికి ఇవాళ విశేష పూజ జరిగింది. అమ్మవారిని ఇలా మొదటి రోజు అమ్మవారిని ఆకుపచ్చ వర్ణంలో చూడడం చాలా హ్యాపీగా అనిపించిందండి కళ్ళకి.
అదేంటి కళ్ళకి ప్రశాంతత కనిపించింది, సారీ అనిపించింది నాకైతే. జనసంద్రం చూస్తుంటే ఒకలాంటి ఏమంటారు భక్తిలోకి వెళ్ళిపోయి, అంటే నిజంగా ఇంతమంది అమ్మ దర్శనానికి వచ్చారన్నట్టు కూడా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే karimnagar కి చాలా దూరంలో ఉంటుందండి ఇది. నిజం చెప్పాలంటే ఇది మన nagnoor అంటే చొప్పదండి తోవ అంటాం చూసారా, చొప్పదండి తోవకి ఉంటుందన్నమాట nagnoor. సో చాలా దూరం అండి karimnagar కి. మీకు karimnagar వాస్తవ్యులు ఎవరైనా ఉంటే మట్టుకు ప్రతిమా ఇన్స్టిట్యూట్ దగ్గరికి వస్తుందండి ఇది, ఇంచుమించుగా అక్కడ వరకైతే వస్తుందన్నమాట. సో ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి అది 1వ తారీఖు ఇంతమంది జనసంద్రం ఇలా వచ్చిందా అనిపిస్తుంది నాకైతే. చాలా హ్యాపీగా అనిపిస్తుంది మా అమ్మవారిని ఇంతమంది చూడడం ఒకలాంటి హ్యాపీనెస్ అండి. ఏదైనా మనం చూడడం కాదండి, ఇతరులు చూసి బాగుంది అని అంటే ఇంకా మనసుకి ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా అనిపిస్తుంది కదా. నాకైతే అలా అనిపిస్తుందండి. వాళ్ళ చూసారా అమ్మవారిని చూడండి. Continue video. Friends, మీకు విషయం తెలుసా, ఆ క్యూ లైన్ వచ్చేసి మన లక్ష్మీ గణపతి వారిది, అంటే లక్ష్మీ గణపతిని కూడా దర్శనం చేసుకున్నారు. సో పరివార సమేత ఆలయం కాబట్టి ఇక్కడికి వస్తే అమ్మవారిని, అయ్యవారిని, వారి ఇద్దరు పుత్రులను కూడా దర్శనం చేసుకోవచ్చండి. సో ఆ ఉద్దేశంతో కూడా వచ్చేవారు వస్తూ ఉంటారు ఇక్కడికి. సో శివుని కోసం వచ్చేవారు ఉంటారు, అమ్మవారి కోసం వచ్చేవారు ఉంటారు, వినాయకుడి కోసం వచ్చేవారు ఉంటారు, మా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కోసం వచ్చేవారు ఉంటారు. సో నలుగురిని ఒక దగ్గర మనకు దర్శనం అందించే ప్లేసే ఇది nagnoor Durga Bhavani అమ్మవారి కోవెల ఆలయం అండి. నాకైతే ఇవాళ అసలు నమ్మశక్యంగా లేదండి. యాక్చువల్లీ నేను ఏంటంటే ఎప్పుడు వెళ్ళినా కొద్ది మందితో చూస్తూ ఉంటాను అనమాట. సో ఇవాళ వెళ్దాం అనుకున్నాను. యాక్చువల్లీ నేను సండే వెళ్ళానండి. నేను మీకు ఇంకా ఆ వీడియోని మీతో షేర్ చేసుకోలేదు. నాకు అమ్మవారు దగ్గర వెళ్ళి కొబ్బరికాయ కొడదామని మనసులో అనుకున్నాను. సో అనుకున్నదే తరువుగా సండే రోజు వెళ్ళి అమ్మవారికి 5 కొబ్బరికాయలు కొట్టానమాట. సో ఆ వీడియో ఇంకా నేను పోస్ట్ చేయలేదండి, ఎడిటింగ్ చేయలేదు ఇంకా. సో అది ఎడిటింగ్ చేసి మీకు పెడతాను. నేనేమనుకున్నాను ఇంకా న్యూ ఇయర్ రోజు పోదాంలే అనుకున్నాను. సో గాడ్ is great అండి. అయితే మా అమ్మవారు ఏం చేసిందంటే, నువ్వు న్యూ ఇయర్ రోజు వద్దమ్మా, నాకు ముందు రోజు నీ దర్శనం ఇచ్చేయు, నీకు మంచిగా కనిపిస్తాను నేను, ఆ రోజైతే హడావుడి ఉంటుంది నాకు అని చెప్పేసి తను నాకు ఆజ్ఞ ఇచ్చినట్టే అనిపించిందండి ఈ జనసంద్రం చూస్తుంటే అంతమంది. సో మళ్ళీ ఇక్కడ ఏంటంటే అన్నదానం కూడా ఉంటుంది కాబట్టి ఎక్కడి నుంచి వచ్చినా కానీ అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళొచ్చండి. ఆ సదుపాయం కూడా ఇక్కడ ఉందండి. సో మీరు ఎక్కడి నుంచి వచ్చినా కానీ 12:30 వరకు వస్తే మటుకు ఇక్కడ మీకు అన్నప్రసాదం కూడా దొరుకుతుంది. మంచిగా భోజనం చేసేసి అమ్మవారి అయ్యవారి వారి పిల్లల దర్శనం కూడా చేసుకొని వెళ్ళిపోవచ్చండి. ఇదిగోండి వాహనాలు కూడా ఎన్ని వాహనాలు ఉన్నాయి చూసారా. సో ఇదండి ఇవాళ వీడియో.
ఎలా అనిపించిందండి? నాకైతే అసలు కన్నుల పండగగా అనిపిస్తుందండి అమ్మవారిని ఇలా చూస్తుంటే. మీకు ఎలా అనిపిస్తుందో మటుకు నాకు కామెంట్లో పెట్టండి. ఈ క్యూ లైన్స్లో మీరెవరైనా ఉంటే మటుకు నాకు మెసేజ్ చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. nagnoor Durga Bhavani అమ్మవారి సన్నిధానంలో ఇవాళ విశేష అమ్మవారి దర్శనం అండి. ఎందుకంటే మీకు నేను పూజ చూపించట్లేదు కాబట్టి ఇవాళ చూపించేది అమ్మవారి దర్శనమేనండి. చూసారా, అమ్మవారి దర్శనం చూస్తుంటే అబ్బా ఎంత బాగుందో. వెనక మొత్తం గ్రీను, ఆ మధ్యలో పూలు, అమ్మవారికి మల్లెపూల దండలు, చామంతి పూల దండలు. అమ్మవారిని చూస్తుంటే అసలు నోట మాట రావట్లేదండి. సో ఇదండి ఇవాళ వీడియో. ప్లీజ్ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. జై భవానీ, జై దుర్గా, జై కాళీ. ఓం శ్రీ దుర్గాయై నమః.